గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పునర్నిర్మాణ పనులు మే నెలలో ప్రారంభిస్తామని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి కలెక్టర్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని నాలుగు లైన్ల రహదారిగా విస్తరిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిని భవిష్యత్తు ప్రజా అవసరాలని దృష్టిలో పెట్టుకుని నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ బ్రిడ్జి నిర్మాణంపై ప్రజలు అపోహలు వీడాలని చెప్పారు. అదేవిధంగా ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
చేశాక ఆర్ఓబి చేయడం అనేది కొంచెం ఇంకా it becomes further challenging. ఎందుకంటే ఆర్ఓబికి మనము ఫౌండేషన్స్, పిల్లర్స్, ఫౌండేషన్స్ బ్రిడ్జ్కి వేయాల్సి వచ్చినప్పుడు ఆర్ఓబి చేసి ఆర్యూబీ చేయడంలో ఆ ఏరియా డిస్టర్బ్ కాకుండా చూడొచ్చు. బట్ ఆర్యూబీ చేసి ఆర్ఓబి చేసినప్పుడు ఎంతన్నా ఎక్స్కవేషన్స్, అదర్ వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మనకి ఎగ్జిక్యూషన్ స్టేజ్లో కూడా ఆ ఆర్డర్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ అనేది స్ట్రక్చరల్గా చూస్తే it is not the correct order of execution. So మనము ఫ్యూ ఫ్యూచర్లో ఇప్పుడు మనం ఈ ఆర్ఓబి కంప్లీట్ చేసి, ఈ సర్వీస్ రోడ్స్, ఈ అండర్ పాసెస్ ఇవన్నీ కంప్లీట్ చేసి ఇంకా కూడా మనకి ఆ, మనకి వేరియస్ ఇప్పుడు జీజీహెచ్ సైడ్ కానీ, రైల్వే స్టేషన్ సైడ్ కానీ, ఈ సైడ్ వెళ్ళడానికి, మెడికల్ కాలేజ్ సైడ్ కానీ వెళ్ళడానికి మనకి ట్రాఫిక్కి ఇంకా ఇబ్బంది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆర్యూబీ కూడా we will get it sanction. R U B కూడా జరిగే అవకాశం ఉంటుంది. బట్ అది ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ ఆపేసి అది చేయండి అనే ఆ వాదన సైంటిఫిక్గా కానీ ఇంకా ఇప్పుడు ఉన్న ఫీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అండ్ అసెస్మెంట్ ప్రకారం కూడా కరెక్ట్ కాదు. సో అందరూ కూడా దయచేసి ఆ, ప్రజలు కూడా దాన్ని గమనించాలి. రెండోది, మనకి సర్వీస్ రోడ్స్ వెడల్పుగా కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మనం ఇప్పుడే see overall right of way మొత్తం బ్రిడ్జ్, సర్వీస్ రోడ్స్ అంతా కలిపి we are taking one twenty feet. So దీంట్లో మనం maximum best possible service road ఇవ్వగలిగింది twenty three feet. కొంతమంది థర్టీ ఫీట్ ఇవ్వచ్చు కదా అనేది అడుగున్నారు. It only involves more land acquisition. So మనమైతే ఇప్పుడు already structures heavily constructed built up ఏరియాలో మా హై వాల్యూ స్ట్రక్చర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ముందే చెప్పినట్టు అవర్ ఎయిమ్ is to అంటే ఆప్టిమల్గా, అంటే I'm not saying this is the best, but this is the optimum. అంటే ఒకవైపు అక్కడ ఉన్న ఏరియాలో ఉన్న ఓనర్స్, వాళ్ళ బిల్డింగ్స్, వాళ్ళ బిజినెసెస్ ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేయాలి. ఇంకొక వైపు మనము ఇది crucial one town two town crucial connectivity కాబట్టి సిటీ గ్రో అవ్వడానికి సిటీ ఫ్యూచర్ని, ట్రాఫిక్ని అంతా కూడా మైండ్లో పెట్టుకొని చేయాలి. సో రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి బెస్ట్ పాసిబుల్ ఆప్షన్నే మేము ప్రపోజ్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి కొంచెం ఆ, ఆ, ప్రజల మధ్యలో డిస్కషన్ కానీ మా దగ్గరికి వచ్చినప్పుడు రిప్రజెంటేషన్స్, రిక్వెస్ట్లు ఏమొస్తున్నాయంటే జంక్షన్ టు జంక్షన్ చేయొచ్చు కదా, మనకి ఏదైతే T B college or Hindu college junction అంటారో అక్కడి నుంచి అవతల సైడ్ లక్ష్మీపురం రోడ్ జాయినింగ్ వరకు ఆ, మనం ఏదైతే అమరావతి రోడ్డుకి టర్న్ చేస్తామో ఆ
First four to five months అనేది ఓన్లీ సైడ్లో మాత్రమే, సర్వీస్ రోడ్ సైడ్ మాత్రమే వర్క్స్ జరుగుతాయి. అప్పటి వరకు కూడా బ్రిడ్జ్ మన మనకు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ డెమాలిషన్ అనేది మనకి ఒక Ten months to one year అనేది మనకు ఉండకపోవచ్చు. ఆ టైంలో కూడా కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ పరంగా ఉన్న వరకు ఆ ఇబ్బందిని ప్రజలకి ఇబ్బందిని తగ్గించడానికి కోసం ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. మనకు మెయిన్ ఏంటంటే వన్ టౌన్ అని చెప్తాము. మనకి ఈస్ట్ సబ్ డివిజన్ నుంచి వెస్ట్ సబ్ డివిజన్ సైడ్ రావడం అనేది ఒక ఛాలెంజ్. దాంట్లో చూసామంటే మన సిక్స్టీ ఫీట్ రోడ్ కానీ, కొత్తపేట నుంచి కానీ, మనకి కొత్తపేట శివాలయం టెంపుల్ are Naaz centre నుంచి మన త్రీ బ్రిడ్జ్ ద్వారా మనకి డైవర్షన్ వెళ్తాయి. అదేవిధంగా మనకి నల్లచెరువు నుంచి కానీ, లేకపోతే పట్నం బజార్ నుంచి చూసామంటే కూడా మనకి ఎటు రోడ్డు ద్వారా మనకి కంకరకుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ కానీ, లేకపోతే మన పట్టాభిపురం ఫ్లైఓవర్ ద్వారా వెళ్తారు. అదేవిధంగా మనకి ఈ ఓల్డ్ గుంటూరు కానీ, లేకపోతే మనకి లాలాపేట నుంచి చూసామంటే మనకి ఎంటీబీ సిగ్నల్స్ నుంచి కూడా మనకి ప- పట్టాభిపురం ఫ్లైఓవర్ కానీ, లేకపోతే కంకరకుంట అండర్ రైల్వే అండర్ బ్రిడ్జ్ ద్వారా కానీ వెళ్తారు. సో మెయిన్ అనేది ఇది ఛాలెంజ్ కాబట్టి సో ఇది మనం కొన్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేయడానికి, లేకపోతే ఎక్కడైనా ఎక్స్టెన్షన్ కావాలంటే కలెక్టర్ మ్యామ్ దగ్గర అడిగి కొన్ని ఎక్స్టెన్షన్ కొన్ని చేసుకొని ఈ డైవర్షన్ అనేది మనం చేస్తాము. అదేవిధంగా మీ అమరావతి నుంచి వచ్చినప్పుడు చూసారంటే మనకి చిల్లీ సెంటర్ నుంచి, ఎస్పెషలీ బస్సెస్ చిల్లీ సెంటర్ నుంచి మనం డైరెక్ట్గా ఇన్నర్ రింగ్ రోడ్లో తీసుకొని మనం బస్ స్టాండ్కి తీసుకుంటాము. సో that వాళ్ళు కూడా లోపలికి రాకుండా అక్కడ కూడా కొన్ని కంజెక్షన్ ఫ్రీ చేస్తాము. అదర్వైజ్ వెస్ట్ సైడ్ మనకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్విఎన్ కాలనీ కానీ, గుజనగుట్ల కానీ, శ్యామలా నగర్ కానీ, ఇది வந்து కంకరగుంట గేట్ ఫ్లైఓవర్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. అదేవిధంగా మనకి లక్ష్మీపురం కానీ, రాజేంద్ర నగర్, కోబాల్పేట వాళ్ళు కూడా కంకరగుంట రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి యాజ్ యూజువల్ రూట్లో వెళ్ళిపోతారు. సో ఇలాగా మనం డైవర్షన్స్ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని యొక్క రూట్ మ్యాప్ కూడా కమింగ్ డేస్లో ఒకసారి అన్ని సోషల్ మీడియాలో మీ ద్వారా కూడా అన్నింటి కూడా సర్క్యులేట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం.